అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. నా పేరు బెనర్జీ. మన ఛానల్లో at the rate naaandhra. Content నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ చేత కూడా సబ్స్క్రైబ్ చేయించి సపోర్ట్ చేయండి. ఈరోజు మన వీడియోలో కొన్ని జీవిత సత్యాల గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా మొదటిది, ప్రతి పేద మధ్యతరగతి కుటుంబీకులు అప్పులు లేని జీవితం గడపాలని కోరుకుంటారు. ఎందుకంటే వాళ్ళకు ఉన్న అప్పులు తలకు మించిన భారం అయిపోయి అవి తీర్చలేక, అలా అని చెప్పి ఎదగలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. అసలు ఎందుకు వస్తుంది ఈ పరిస్థితి అంటే, నీకు వచ్చే ఆదాయం రూపాయి అయినప్పుడు నువ్వు రెండు రూపాయలు అప్పు చేస్తున్నావు, ఎలా కట్టగలవు? పైగా డబ్బు వస్తే చాలు, ముందు అప్పు దొరికితే చాలు అనుకున్న పరిస్థితుల్లో వడ్డీ ఎంతైనా వెనక్కి చూడకుండా తీసేసుకుంటున్నావు. అలాంటప్పుడు జీవితకాలం నువ్వు అప్పులు తీర్చలేవు సరికదా, వడ్డీలు కూడా కట్టలేని పరిస్థితి. అప్పుడు ఏం ఏమవుద్ది? ఒకేసారి జనమంతా వచ్చి మీద పడితే ఉక్కిరి బిక్కిరి అయిపోయి పారిపోయే పరిస్థితి. నాకు తెలిసిన ఒక ఫ్రెండు అదే పరిస్థితి, మంచోడు, కానీ అధిక వడ్డీలు, ఆదాయానికి అప్పులకి పొంతం లేకుండా అప్పులు చేయడం వల్ల ఊరులు పెట్టి పారిపోయి ఒక మచ్చ వేసుకుంటున్నాడు మచ్చ వేసుకున్నాడు. కాబట్టి ఏ ఒక్కళ్ళు తమ తమ ఆదాయాన్ని మించి అప్పులు చేయొద్దు. ఇక భార్యాభర్తల బంధం గురించి, భార్య భర్త ఒకరికొకరు నమ్మకం, ఒకరికొకరు భరోసా. ఇందులో ఏది మిస్ అయినా ఆ కుటుంబం చాలా ప్రాబ్లం, ఆ కాపురం చాలా నష్టాలు దారితీస్తుంది. ముందు భరోసా చూద్దాం. ఒక భార్య నిన్ను నమ్మి తల్లిదండ్రులను విడిచి నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు ఇచ్చే భరోసా, నా తల్లి తండ్రి లేకపోయినా నా భర్త ఉన్నాడు నాకన్నా భరోసా నువ్వు ఇవ్వగలగాలి అమ్మాయికి. ఇక నమ్మకం, ఒక మగవాడు బయటికి వెళ్ళినప్పుడు నా భార్య నా కోసం మాత్రమే ఎదురు చూస్తుందని నమ్మకం భార్య భర్తకి ఇవ్వాలి. ఈ రెండు కలిసిన రోజుని ఆ కాపురానికి డోకా లేదు. తద్వారా వాళ్ళ పిల్లల భవిష్యత్తులు కూడా ఒక దారిలో పెట్టగల జంట అవుద్ది.
ఉదాహరణకి పురాణాలే చూసుకుందాం. అరణ్యవాసానికి వెళ్ళమన్నప్పుడు రాముణ్ణి సీతాదేవి రెండో మాట మాట్లాడకుండా భర్త వెనకాలే నడిచింది. అలాగని చెప్పి శ్రీరాముడు ఆవిడని నా వెనకాల నువ్వు రావాలని చెప్పి అడగల. అది వాళ్ళిద్దరిలో ఉన్న గొప్పతనం. అందుకే ఈరోజు మనం పురాణాల కింద చెప్పుకుంటున్నాం. మొదట ప్రకృతి గురించి మాట్లాడుకుందాం. ప్రకృతిలో పంచభూతాలు ఉన్నాయి. పంచభూతాలు ఏంటి? గాలి, నిప్పు, నీరు, సూర్యుడు, చంద్రుడు. ఈ పంచభూతాలు నువ్వు చేసే ప్రతి పనిని గమనిస్తానే ఉంటాయి. నువ్వు ఏం చేస్తే అది మాత్రమే నీ తిరిగి నీకు తిరిగి వస్తుంది. అంటే నువ్వు మంచి చేస్తే నీకు మంచి తిరిగి వస్తుంది, చెడు చేస్తే చెడు తిరిగి వస్తుంది. ప్రతి ఒక్కళ్ళ జీవితంలో కూడా ఈ అనుభవం పొందే ఉంటారు నాకు తెలిసి. నువ్వు ఎప్పుడైతే వాళ్ళ నాశనం అయిపోవాలి అని నువ్వు కోరుకుంటున్నావో, నీ మనసులో వచ్చిందో, ఫస్ట్ ఆ ఎఫెక్ట్ నీకు తగులుతుంది. అసూయ, వాళ్ళు పెరిగిపోతున్నారు, నా పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళు బంగారులాగా ఉన్నారు అనుకుంటే నీ పరిస్థితి ఇంకా దిగజారిపోద్ది. మనం ఎందుకు ఎదగట్లేదు అని ఆలోచించి దానికి తగ్గ నిర్ణయాలు తీసుకుంటే ప్రకృతి నీకు సహకరించి అదే విధమైన ఆలోచనలు కలగజేస్తుంది. ప్రకృతిని మనం దే దైవం అందాం అనుకుంటున్నాం. దైవం అనుకున్నప్పుడు తదనుగుణంగానే మాత్రమే మనం నడవాలి. ఓకే, దైవం అనుకున్నప్పుడు మనం ఏ విధమైన ఆలోచనలు ఆలోచిస్తున్నామో ప్రకృతి మనకు అదే ఇస్తుంది అనుకున్నప్పుడు ఆ విధంగా మాత్రమే మనం నడుచుకోవాలి. నడుచుకున్నప్పుడు నీ జీవితానికి ఒక రిలీఫ్ దొరుకుద్ది, ప్రశాంతంగా బతకగలవు.